పిల్లల్ని పెంచేయడం. ఇప్పుడు ఏడుపు అంటే ఏమిటో, కోపం అంటే ఏమిటో చెప్పాను కదా అని బాబాయ్ వాళ్ళు నా దగ్గర అలుసు తీసుకున్నారు. తీసుకుని నన్ను నెత్తి మీద నడ్డి మీద చంపేసి ఎలాగో ఏడిపించాలని చూస్తున్నారు. అప్పుడేమో ఏంట్రా బుడుగు, ఇది ఏడుపా లేకపోతే మరి కోపమా అని అడుగుతారట. ఇది బాబాయ్ ఐడియాట. ఐడియా అంటే ఆశ అని అర్థం. ఇలా అని నాన్న చెప్పాడు. ఇవి కూడా బాబాయ్ దగ్గరే చాలా ఉన్నాయట. ఏ మరి నన్ను ఏడిపించాలని బాబాయ్ చూస్తాడు కదా. అయినా నేను ఎప్పుడూ ఏడవలే, నేనేం చిన్నవాడినా లేకపోతే చితకవాడినా అందుకు. కానీ ఎలాగైనా ఈ పెద్దవాళ్ళు అంటే నేను కాదులే, చాలా బోల్డ్ పెద్దాళ్ళు. ఈ పెద్దాళ్ళు చిన్నపిల్లల సంగతి కొంచెం తెలుసుకోవాలి. అప్పుడే వాళ్ళు పిల్లలని బాగా పెంచగలరు. పెంచడం అంటే మనకి నిద్ర రానప్పుడు పడుకో అని కోపడేసేయడం, ఇంకా ఆకలేసినా ఓసారో ఆరుసార్లు అన్నం పెట్టను అనడం, మళ్ళీ ఏమన్నా కూడా పెట్టను అనడం, అదన్నమాట. ఇంకోటి ఉంది, నాకు నీళ్ళు వేసుకుంటే జలుబు చేస్తుంది కదా, అసలు ఇప్పుడే బోల్డ్ బోల్డ్ చేసింది, బాటలు బాగా రాలంటున్నాయి, నిజమే కదూ? ఏ మరి జలుబు చేసినప్పుడు నీళ్ళు వేసుకోకూడదు కదా, అయినా మన్ని రోజు నీళ్ళు వేసుకోమంటారు అసహ్యంగా. అలాగే పెద్దవాళ్ళకి ఇంకో చెడ్డ అలవాటు ఉంది, మన్ని ఎప్పుడూ చెడ్డీ చొక్కా తొడుక్కోవాలంటారు. అలవాటంటే మన్ని ఉట్టినే తిట్టడం, నడ్డి మీద చంపేయడం అని అర్థం. ఏ పెంచడం అంటే ఇదే అర్థం. మన సంగతి సరే, మన్ని వీళ్ళు ఎలాగా పెంచలేదనుకో, అసలు దొరకనుగా పెంచడానికి. ఇంకా పాపం చిన్నపిల్లలు ఉంటారు చూడు, అంటే చాలా చిన్నవాళ్ళు, వాళ్ళని ఈ పెద్దవాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెంచేస్తారు. అయితే ఒకటి ఉందిలే, ఈ చిన్నపిల్లలు లేరు, వీళ్ళు అసలు మంచివాళ్ళు కారు, పైగా తెలుగు రాదు, అన్నిటికీ ఏడుస్తారు. అందుకని కొందరు నిజంగా ఎప్పుడూ ఏడుస్తూనే ఉంటారు అనుకో, ఆకలి వేసినా ఏడుస్తారు, పాలు తాగినా ఏడుస్తారు, తాగేశాక మళ్ళీ ఏడుస్తారు. ఇలాంటి వాళ్ళంటే నాకు బోల్డు కోపం. 3 ఐడియాలు. కానీ ఏడ్చే వాళ్ళని ఏడచకుండా చేయడం నాకు వచ్చును. ఇప్పుడు ఓ చిన్న పాప ఏడుస్తోంది కదా, ఊరుకోవే నా తల్లి అని వాళ్ళ అమ్మ, ఊరుకోరా నా తండ్రి అని వాళ్ళ నాన్న చెప్తారు కదా, అది ఊరుకోదుగా.
అప్పుడు నేనే కనుక అమ్మా నాన్న అయితే ఆ పాపాయికి ఇటువైపుని అటువైపుని కూర్చుని గట్టిగా ఏడిచేస్తాను. దెబ్బకి హడలిపోవాలి. అది హడ్డిలిపోయి నోరు మూసుకుంటుంది అంతే. అప్పుడు కూడా ఏడుస్తుందనుకో, అంటే మనం ఆపేశాక. మరి మనం చాలాసేపు అరవలేంగా. చిన్నపిల్లలకైతే బాగా అలవాటు కాబట్టి వాళ్ళు చాలాసేపు గుక్క పట్టుతారు. ఏ అప్పుడు ఇంకా లాభం లేదుగా, నాన్న జేబు రుమాలు పెట్టి పాపాయి మూతి కట్టేయాలి. ఇది బాబాయ్ ఐడియా. అసలు నా ఐడియా ఏమిటంటే, మరి ఎలాగా ఏడుస్తోందిగా, అందుకని కూచిపుచ్చుకుని ఒకటి కొట్టేసి పరిగెట్టుకు వెళ్ళిపోవాలి వాళ్ళ అమ్మ నాన్నను. కానీ అమ్మ నాన్న అలా ఏ పాపాయిని కొట్టరుగా. ఎందుకు అంటే వాళ్ళు అమ్మ నాన్న కదా, అందుకని మనం కొట్టాలి. మరి ఇంకో రకం పాపాయిలు ఉన్నాయి, అవి పాపం ఏడవు, అస్సలు ఏడవు. మనం దగ్గరికి వెళ్ళి ఎవరూ చూడకుండా గుండె మీద ఒకటి ఇచ్చుకుందామనుకో, అప్పుడేమో అవి ఏడిశావులే అని ఇంచక్కా నవ్వేసి మళ్ళీ ఆడుకుంటాయి. నేను భలే ఆశ్చర్యపడిపోయేస్తుంటాను, అసలు ఈ పాపాయిలు ఏ మాట్లాడుకుంటాయి అని. వాటికి జామ చెట్టు ఎక్కడం రాదు కదా, సీత జడ కత్తిరించలేదు కదా, మళ్ళీ లావుపాటి పక్కింటి పిల్లి గారి ముగుడి గుండె మీద సూటిగా రాయి కొట్టలేవు కదా, వంకరగా కూడా కొట్టలేవనుకో, ఆఖరికి ఉత్తుత్తి జటగా కూడా తోలలేవు. మరి ఎలా ఆడుకుంటాయో కానీ అసలు ఆడుకోవేమోలే. ముందస్తుగా ఏడుస్తాయి, మళ్ళీ పాలు తాగుతాయా, మళ్ళీ బాగుండదని కొంచెంసేపు ఊరుకుంటాయా, మళ్ళీ ఏడుస్తాయి. అమ్మ వచ్చి ఇలా జో కొట్టుతుంది కదా, పడుకుంది పాపాయి కదా అని లేచి వెళుతూ ఉంటే గబుక్కుని మళ్ళీ ఖయ్యోమంటాయి. అమ్మ హడిలిపోయి పరిగెట్టుకు వచ్చేస్తుంది. అప్పుడు నవ్వుతాయి పాపాయిలు, మళ్ళీ ఏడుస్తాయి. ఇంతేగా ఆట, నా మొహంలా లేదు. ఎందుకంటే నా మొహం బాగుందని అమ్మ చెప్పింది, అందుకు. నా మొహం సినిమాలో పాపాయిలా ఉంది అని బామ్మ కూడా అంది. బామ్మ నేను రేపో 3 రోజులకో సినిమా చూశానులే, అందులో ఓ కుర్రాడు ఉన్నాడు, వాడు కూడా నా మొహంలా లేడనుకో, అయినా బాగున్నాడని బామ్మ అంది. అయితే చిన్నపిల్లల సంగతి మనకెందుకులే, మనకెందుకులే అంటే మనకి వద్దు అని అర్థం. ఇప్పుడు అమ్మ చూడు చదువు మనకెందుకులే అంటుంది కదా నన్ను, అంటే చదువు వద్దులే అని అర్థం. అది సంగతి. ఆడపిల్లలు ఆడపిల్లల గురించి కొంచెం చెప్పాలి. ఆడపిల్లలంటే బాబాయి వాళ్ళు లవ్ లెటర్లు ఇస్తానంటారు వాళ్ళు. సి గానపెసూనాంబ కూడా ఆడపిల్లే కానీ అది బాగా చిన్నపిల్ల అనుకో, దానికి తెలుగు కూడా బాగా రాదు. నన్ను బుడుగు అని కూడా అనలేదు, బురుగు అని బులుగు అని అంటుంది. దానికి అసలు మాటలాడడమే చేత కాదు, మళ్ళీ చిన్నపిల్ల అయినా రెండు జడలు వేసుకుంటుందనుకో.
మనం బోల్డు పెద్దవాళ్ళం కాబట్టి పెద్దవాళ్ళని గురించే మాట్లాడాలి ఇలా అని బాబాయ్ చెప్పాడు. లవ్ లెటర్ పెద్దవాళ్ళకే ఇయ్యాలి అన్నమాట. అంటే ఇప్పుడు బాలరాజు సినిమా, జయసింహ సినిమా ఉన్నాయి కదా, నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు ఇలా నించుంటారా చెట్టు దగ్గర? అప్పుడు అంజలి అయినా సావిత్రి అయినా వస్తుంది కదా. మరి అది హీరో వైపు ఇలా కళ్ళు అస్సలు మూసుకోకుండా చూస్తుంది కదా, అప్పుడు పాట పాడుతుందా? అప్పుడేమో హీరో కూడా ఇలా నవ్వి ఆగు అని చెయ్యి ఎత్తుతాడా? మరి అది పాట మానదుగా, కానీ పరిగెట్టుకు వెళ్ళిపోతుంది. అప్పుడేమో హీరో ఆగు పారిపోకు అని గట్టిగా పాట పాడుతూ పరిగెట్టుతాడు. మీ నాన్నతో చెబుతుందని భయంగా వాడికి అందుకు. అప్పుడేమో అది మళ్ళీ బ్రిడ్జి మీద ఆగి ఇలా కళ్ళు మూసుకోకుండా చూసి నవ్వుతుందా? నువ్వు నేను ఇంకా బోల్డు రౌడీలు ఈల వేస్తాం కూడా. అప్పుడు ఇద్దరూ పాడుతారు కదా, ఆ పాట పేరు లవ్ సాంగు అని బాబాయ్ చెప్పాడు. వాడికి లవ్ సాంగులు చాలా వచ్చును. ఇంట్లో పాడితే బామ్మ కోపడేస్తుందనుకో, అందుకని బీచ్లో పాడుతాడులే. బాబాయ్కి సినిమాలు, లవ్ సాంగులు, సిగరెట్టులు, ఆడపిల్లలు, బామ్మ ఒత్తుల పెట్టెలో డబ్బులు, బడికి సెలవులు అంటే చాలా ఇష్టం. అందుకనే బాబాయి నేను రోజు సాయంత్రం బీచ్ దగ్గరికి వెళ్తాం. అక్కడేగా ఆడబడి ఉంది మరి. అసలు బడి అంటే గుడి అని అర్థం ఇలా అని నాన్న చెప్పాడు. నాన్నకి బాగా తెలియదు అనుకో. అసలు బడి అంటే అర్థం లేదు అని బాబాయ్ చెప్పాడు. కానీ గుడి అంటే ఆడబడి అని అర్థం ఉందట. అది సంగతి. అందుకనే నేను బాబాయి ఇంకా బోళ్ళు బోళ్ళు బాబాయిలు బొమ్మలు చొక్కాలు తొడుక్కుని పౌడర్లు అద్దుకుని సిగరెత్తులు కాలుస్తూ ఈ గుడి దగ్గరికి వస్తారు కదా. గుడి లోపలికి వెళ్ళరనుకో. అప్పుడు గుడిలోంచి రెండు జడలు వేసుకున్న సీత వస్తుంది కదా, ఇంకా బోల్డు జడలు వేసుకున్న సీతలు వస్తాయనుకో. అప్పుడు బాబాయ్ నవ్వుతాడు. ఒక్కో సీత ఇలా హుం అని కోపడేస్తుంది. ఇలాంటి సీతను చూస్తే బాబాయికి భయం. భయం అంటే కోపం అని అర్థంగా మరి. అందుకని బాబాయి ఉరే ఉరే బుడుగు మరేమోను నువ్వు ఆ సీతని ఏడిపించరా అంటాడు. నేను సీతని ఏడిపిస్తే దానికి కోపం వస్తుంది. అప్పుడు మనకి కొంచెం డేంజర్ అనుకో. మనని ఎవరు రక్షించరు కూడా. రేపో 3 రోజులకో ఏం జరిగింది తెలుసా? ఇందిర అనే రెండు జడల సీత కథ. ఒక బాబాయి ఇంకో 6 బాబాయిలు నేను కలిసి ఆ ఆడబడికి వెళ్ళామా. అప్పుడు ఇందిర వచ్చింది కదా, రెండు జడలు వేసుకుందా మరి. ఇందిర అంటే కాలేజీ అమ్మాయి అని అర్థం.
ఈ ఇందిరేమో వాళ్ళకి తెలియదు, మరి ఎలా మాట్లాడడం? ఇక బాబాయ్ ఏమో నన్ను పిలిచి, ఒరే సత్తరకాయి సత్తరకాయి, మరేమో నువ్వు ఈల వేసి ఈ ఇందిరని పిలవరా అన్నాడు. నన్ను కొట్టుతుంది బాబు అని చెప్పాను. అయినా పర్వాలేదులే అన్నాడు వాడు. పర్వాలేదులే అంటే కొట్టితే కొట్టని అని అర్థం. మరి ఇందిర నన్ను కొట్టిందిగా, అందుకని నేను మెల్లిగా ఈల వేశాను. అలా కాదు, గట్టిగా వేయాలి, వేసి రెండు జడల పిల్ల అని పిలవాలి అన్నాడు వాడు. సరే కదా పాపం అని నేను అలా పిలిచాను కదా. అప్పుడేమో ఆ ఇందిర గుబుక్కున ఇటువైపు తిరిగి పోకిరివాడలారా అనేసింది. కానీ అప్పుడు చూస్తే ఒక్క బాబాయే లేడు, 10 బాబాయిలు కూడా అక్కడ లేరు. వాళ్ళు అందరూ గట్టు మీద కూర్చున్నారు. నేను ఒక్కడే అక్కడ ఉన్నాడు. నేను ఆశ్చర్యపడిపోయినాను. ఇందిర కూడా ఆశ్చర్యపడేసింది. హారి నువ్వా పిడుగు అంది. నా పేరు బుడుగు, నువ్వే హారి పిడుగు అని చెప్పాను. పోకిరి పిల్లాడా అంది. నువ్వే పోకిరి పిల్లాడా అని చెప్పేశాను నేను. మరి నన్ను రెండు జడలేవు అని ఎందుకు పిలిచావు అంది. నీకు రెండు జడలు ఉన్నాయి కదా అందుకని పిలిచాను అని మళ్ళీ చెప్పేశాను. ఉంటే నీకేమంది. ఉంటే నీకేమంటే నాకు తెలీదు అని చెప్పాను. తెలియకపోతే ఇదిగో ఇది అనేసి ఆ ఇందిర నా గుండె మీద మొట్టికాయ కొట్టేసింది. అయినా కోపం పోలేదు. అందుకని ఇలా కింద కూర్చుని ముద్దు పెట్టేసుకుంది. అప్పుడు సీగాన పెసునాంబ చూడలేదనుకో, చూస్తే వెక్కిలిస్తుంది. మా బామ్మ అమ్మ అంతే. ఒక్కోసారి సీగాన పెసునాంబ చూస్తున్నప్పుడే నన్ను బంగారు తండ్రి అంటారు. అంటే పర్వాలేదనుకో, కానీ ముద్దు కూడా పెట్టేసుకుంటారు. అప్పుడు సీగాన పెసునాంబ డిల్లమ్మ డిల్లా అని వెక్కిరిస్తుంది. అప్పుడు అమ్మ గబుక్కున దాన్ని కూడా పట్టుకుని ముద్దు పెట్టేసుకుంటుంది. అయిందా పెళ్ళి అని ఏడిపిస్తాననుకో. అప్పుడు నేను ఏ బీచ్లో ఈ రెండు జడల పిల్ల అప్పుడు ఏం చేసింది తెలుసా? పోకిరి పిల్లాడా, పద మీ ఇంటికి పద, మీ అమ్మతో చెప్తా నీ పని అంది అని నా చెయ్యి పట్టుకుంది. మరి అప్పుడు కూడా బాబాయ్ వచ్చి నన్ను రక్షించలేదు. ఎలాగా? మరి నేను చిన్నపిల్లాడిని కదా, అందుకని సరేను ఇంటికి రా అమ్మతోటి చెప్పు అన్నాను. అప్పుడు బాబాయి గబుక్కున వచ్చేసింది. ఏమండి ఏమండి మీరు మా ఇంటికి రావద్దండి అన్నాడు. ఈ పోకిరి పిల్లాడిని వాళ్ళ అమ్మ చేత తందించాలి, నేను వెళ్తాను మీ ఇంటికి అంది ఆ ఇందిర. అది కాదండి, మరేమోనండి, నేనే వీడి తంతానులేండి, వదిలేయండి అన్నాడు బాబాయ్. నాకు జాలేసింది, ఇందిరకి కూడా జాలేసింది. అప్పుడేమో పోకిరి పిల్లాడా అని బాబాయ్ వైపు చూసి నా నెత్తి మీద చిల్లకాయ కొట్టి పో అంది. అప్పుడు నేను బాబాయి మద్రాస్ రైల్లా గబగబా వెళ్ళిపోయాం. సశేషం. మిగతా భాగం రేపు.